Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం మానికొండలో భారీగా మట్టి తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మట్టి తవ్వకాలకి అనుమతులు ఉన్నాయా లేదా అనేది మొదటి మొదటి ప్రశ్న. ఒకవేళ వీరికి అనుమతులు ఉన్నట్లయితే సంబంధింగా సంబంధిత మైనింగ్ శాఖ అధికారులు అనుమతులు ఎంతవరకు ఇచ్చారు వీళ్ళకి, ఆ ప్లింత్ ఏరియా ఎంతవరకు అనుమతులు, మట్టి తవ్వకానికి ఎన్ని ఎకరాలు అనుమతులు ఇచ్చారు, లేకపోతే ఆ మట్టి తవ్వకాలకు సంబంధించి ఏదైతే లోతుకి ఎంతైతే తవ్వుతారో ఆ లోతు ఎంతవరకు తవ్వుకోవచ్చు అని చెప్పేసి మైనింగ్ శాఖకు సంబంధించి అధికారులు అనుమతులు ఇచ్చారు. ఆ అనుమతులకు అనుగుణంగానే వీరు మట్టి తవ్వకాలు జరుపుతున్నారా లేదా అనేది సంబంధిత మైనింగ్ శాఖ అధికారులు లేకపోతే ఆ లోకల్లో ఎవరైతే సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారందరూ వచ్చి విజిట్ చేశారా లేదా అనేది మొదటి ప్రశ్న. ఇంకో రెండులో రెండో విషయం ఏంటంటే, ఏదైతే వీరు మట్టి తవ్వకాలు జరుపుతూ ఉన్నారో ఆ మట్టిని తరలించేందుకు ఏదైతే వాహనాలు వాడుతూ ఉన్నారో, టిప్పర్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఆ ట్రిప్పర్లు ట్రాక్టర్లు ఏదైతే వాహనాలు వాడుతూ ఉన్నారో ఈ వాహనాలు ఆ నిబంధనలకు అనుగుణంగానే ఈ వాహనాలు వెళ్తూ ఉన్నాయా లేకపోతే ఇష్టానుసారంగా ఈ వాహనాలు వెళ్తూ ఉన్నాయా అనేది ఇందులో రెండో ప్రశ్న. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే అక్రమంగా కానివ్వండి సక్రమంగా కానివ్వండి మట్టి తవ్వకాలు జరిగిన తర్వాత ఆ మట్టిని టిప్పర్లలో వేసి ఏదైతే ఆ టిప్పర్లు ఆ మట్టి తోలడం కోసం బయటికి వెళ్తూ ఉంటే ఆ టిప్పర్ల ద్వారా వచ్చే దుమ్ము ధూళి మరి ఏదైతే డస్ట్ ఏదైతే వస్తుందో దానివల్ల ఈ మట్టి తవ్వకాలకు సంబంధించి చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఏదైతే మనం ఆ టిప్పర్లు కానివ్వండి ట్రాక్టర్లు కానివ్వండి ఏదైతే మార్గాన వెళ్తూ ఉంటాయో ఆ మార్గం గుండా కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు ఏంటంటే ట్రాక్టర్ వాటర్కి సంబంధించిన ఒక ట్రాక్టర్ ద్వారా ఆ రోడ్లన్నీ నీళ్లు కొట్టడం, ఆ దుమ్ము ధూళి లేకోకుండా ఆ చొరవ తీసుకోవడం, దానికి సంబంధించిన పూర్తి నిబంధనలు పాటించడం, ఆ టిప్పర్ పైన ఏదైతే మట్టి తీసుకెళ్తూ ఉంటారో దానిపైన ఒక దానిపైన దాన్ని కప్పి కప్పి పెట్టడం, లేదా ట్రాక్టర్ పైన ఏదైతే మట్టి తీసుకెళ్తా ఉంటారో దానిపై కప్పి పెట్టడం, దానివల్ల దుమ్ము ధూళి వగేరా ఇటువంటి ఏమీ రాకుండా దానివల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దానికి సంబంధించిన నిబంధనలు అనేది ఆ నిబంధనలు అనేవి పాటించాలి పాటించాలి. కానీ ఇవి వీరు ఎవరైతే మట్టితో మట్టి తవ్వకందారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఆ నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే సంబంధిత అధికారులు వీటిపై దృష్టి సారించి ఆ చుట్టుపక్కల గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడడం అనేది సంబంధిత అధికారుల బాధ్యత. సో ఈ అధికారులు ఎంతవరకు వాటిపై దృష్టి సారించారు, ఎంతవరకు ఈ నిబంధనలకు అనుగుణంగా వీరు మట్టి తోలకాలు చేస్తూ ఉన్నారనేది దృష్టి సారించారా లేదా అనేది ఒకసారి సంబంధిత అధికారులు చూడాలని, చుట్టుపక్కల గ్రామస్తులు, ప్రజలు కోరుతా ఉన్నారు. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైతే సంబంధిత అధికారులు ఏదైతే అనుమతులు ఇచ్చారో ఆ అనుమతుల మేరకే వీళ్ళు మట్టి తవ్వకాలు జరుపుతున్నారా, మట్టి తోలకాలు చేస్తూ ఉన్నారా అనేది చూసుకోవాల్సిన ప్రశ్న. మా మనకు ఉన్న సమాచారం మేరకు ఏదైతే సంబంధిత అధికారులు ఏదైతే అనుమతి ఇచ్చారో ఆ అనుమతిని మీరి వీళ్ళు వీరి జేబులు నింపుకోవడం కోసం కాసులకు కక్కుర్తిపడి ఆ అనుమతులకు మీరి అనుమతులకు అనుమ ఇచ్చిన అనుమతి దానికంటే ఎక్కువ మోతాదులో ఇంకా మట్టి తవ్వకాలు జరుపుతున్నారనేది ప్రస్తుతం మనకున్న సమాచారం. సో ఈ సమాచారం మేరకు సంబంధిత అధికారులు దానిపై దృష్టి సారించి అనుమతుల మేరకు మట్టి తవ్వుతున్నారా, లేకపోతే దానికంటే ఇంకా ఎక్కువగా ఏదైతే సమాచారం ఉందో ఈ సమాచారం మేరకు దానికంటే ఇంకా ఎక్కువగా మట్టి తవ్వకాలు జరుపుతున్నారా అనేది సంబంధిత అధికారులు చొరవ చూసి దానిపై కూడా ఒక విజిట్ చేసి దాన్ని కూడా ధృవీకరించవలసిన పరిస్థితి ఏదైతే ఉందో ఆ పరిస్థితి కూడా ప్రస్తుతం ఇక్కడ నెలకొన్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ ఈ మట్టి తవ్వకాల వల్ల ఈ మట్టి తవ్వకాలు ఏదైతే పంట పొలాల మధ్యన మట్టి తవ్వకాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో ఈ మట్టి తవ్వకాల వల్ల చుట్టుపక్కల పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పంట పొలాలు కూడా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వాపోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఈ మట్టి తవ్వకాలకు సంబంధించిన ఈ ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన మూడే మూడు విషయాలు. మొట్టమొదటి విషయం, మట్టి తవ్వకాలు ఏదైతే ఉందో మట్టి తవ్వకాలు అనుమతులు అధికారులు ఇచ్చారా లేదా, ఇస్తే ఆ అనుమతులకు అనుగుణంగానే వీరు మట్టి తవ్వకాలు జరుపుతున్నారా, ఆ అనుమతులకు అనుగుణంగానే ఎంత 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 మేరకైతే అనుమతులు ఇచ్చారో ఆ అనుమతుల మేరకే మట్టి తవ్వకాలు జరుపుతున్నారా, లేకపోతే అనుమతులను మించి మట్టి తవ్వకాలు జరుపుతున్నారా లేదా అని అధికారులు ధృవీకరించవలసిన పరిస్థితి. రెండో విషయం ఏంటంటే మట్టి తవ్వకాలు చేసిన తర్వాత మట్టిని తరలించే ప్రక్రియ ఏదైతే ఉందో అది నామ్స్ ప్రకారం నిబంధనలకు అనుగుణంగానే వీరు ప్రవర్తిస్తున్నారా లేదా. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా మనం చూడడం జరిగింది. ఏదైతే ఈ మట్టి తవ్వకాల లారీల్లో మట్టి తరలించే ప్రయత్నం ఏదైతే తరలిస్తూ ఉన్నారో ఆ లారీల వల్ల దుమ్ము ధూళి వచ్చేసి నిబంధనలకు వ్యతిరేకంగా తరలించడం మనం విజువల్స్లో మనం చూడడం జరిగింది. సో ఆ ఏదైతే దుమ్ము ధూళి వచ్చి దానివల్ల చుట్టుపక్కల గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామానికి సంబంధించిన ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ దుమ్ము ధూళి వలన కూడా తీవ్రమైన అనారోగ్యానికి గురే అవకాశం కూడా ఉందని చెప్పేసి చుట్టుపక్కల గ్రామస్తుల ప్రజలు వాపోతూ ఉన్నారు. ఇందులో మూడో విషయం ఏంటంటే మట్టి తవ్వకాల వల్ల చుట్టుపక్కల పంట పొలాలకు ఎటువంటి నష్టం జరగకుండా, ఎటువంటి హాని జరగకుండా కూడా వీరు ఖచ్చితంగా ఆ నామ్స్ అని ఏదైతే ఉంటాయో ఆ నిబంధనలు ఏదైతే ఉంటాయో అవి పాటించాల్సిన పరిస్థితి. సో ఆ నిబంధనలు కూడా వీళ్ళు పాటిస్తున్నారా లేదా అనేది ఒకసారి సంబంధిత అధికారులు దీనిపై కూడా దృష్టి సారించాలని చెప్పేసి ఆ గ్రామస్తులు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ప్రజలు కానివ్వండి కోరుతా ఉన్నారు. ప్రస్తుతం ఇది ఇక్కడున్న పరిస్థితి.